మమత గారు అడుగుతున్నారు, నాకు పెళ్ళయింది సార్, మా ఇంటి పేరు మారింది, మా పేరు మారింది, నా సర్టిఫికెట్లలో కూడా ఆధార్ కార్డు రేషన్ కార్డులలో అన్నీ మార్చుకున్నా, ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగాలు వస్తున్నాయి కదా, ఇది ఏమైనా ప్రాబ్లం చేస్తుందా? ఎస్ఎస్సి మెమో ప్రకారమే పేరు ఉండాలని చెప్పారు కదా గతంలో అని అడుగుతా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎవరైతే ఆధార్ కార్డులలో రేషన్ కార్డులలో పేర్లు మీ ఇంటి పేరు మీ పేరు ఎస్ఎస్సి మెమో ప్రకారం లేదో ఒకసారి జాగ్రత్తగా వినండి. మీ మ్యారేజ్ సర్టిఫికెట్ కనుక ఉన్నట్లయితే సరిపోతుంది, మీరు ఎలాంటి మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. అంటే భర్త వైపు ఒక పేరు, తండ్రి వైపు ఒక పేరు ఉంటే చెల్లుబాటు అవుతుంది. కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా, నివాస ధృవీకరణ పత్రం లాంటి నివాస సర్టిఫికేట్ లేకుండా ఉన్నప్పుడు కొంత ప్రాబ్లమేటిక్ గా ఉంటది. ఎస్ఎస్సి మెమో ప్రకారమే మీ ఆధార్ కార్డు కానీ మీ సర్టిఫికేట్ కానీ ఉండాలి, మీ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది ఉండాలి. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ మార్చుకోవచ్చు, కానీ ఇప్పుడే ఉంచుకోవడం అనేది బెటర్. ఇప్పుడు ఎవరైనా మార్పులు చేర్పులు చేయదలుచుకుంటే జాగ్రత్తగా గమనించి ఎస్ఎస్సి మెమో ప్రకారమే మీ సర్టిఫికెట్లన్నీ ఉండేలాగా జాగ్రత్తగా తీసుకోండి. మీ భర్త వారికి ఇంటికి వెళ్ళినంత మాత్రాన మీ పేరు మీ డీటెయిల్స్ అనేవి మారవు, కేవలం అడ్రస్ మాత్రమే మారుతుంది. మీ పుట్టినింటి నుండి అత్తవారింటికి వెళ్ళినప్పుడు అడ్రస్ మాత్రమే మార్చుకోండి, మీ పేరులో ఎలాంటి మార్పులు చేయకండి. సర్నేమ్ దగ్గర మీ తండ్రి గారి పేరే ఉండాలి, మీ పేరు దగ్గర మీ పేరే ఉండాలి. కేర్ ఆఫ్ దగ్గర మాత్రం డాటర్ ఆఫ్ మీ తండ్రి పేరుకు బదులు వైఫ్ ఆఫ్ మీ భర్త పేరు రావాలి. జాగ్రత్తగా గమనించండి. మీ పేరు మీ సర్నేమ్ ఎస్ఎస్సి మెమో ప్రకారమే ఉంటూ డాటర్ ఆఫ్ దగ్గర వైఫ్ ఆఫ్ అని మీ భర్త పేరు రాసుకుంటే సరిపోతుంది. వైఫ్ ఆఫ్ అని మీ భర్త పేరు మీ భర్త ఇంటి పేరుతో సహా రావడం వల్ల ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, రెసిడెన్సీ సర్టిఫికెట్ కానీ, కులం సర్టిఫికెట్ లాంటివి కానీ ఏది తీసుకున్నా కూడా మీ భర్తను డిపెండెంట్ గా తీసుకొని మీ భర్త పైన ఆధారపడే వాళ్ళుగా మీకు సర్టిఫికెట్లు అనేది ఇష్యూ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎస్ఎస్సి మెమో ప్రకారమే Aadhaar card, ration card, PAN card మిగతా డీటెయిల్స్ అన్ని ఉండేలా చూసుకుంటూ ఉద్యోగాల కోసం అప్లికేషన్ చేసుకోవడం ఉత్తమం. ఒకవేళ అప్లికేషన్ చేసుకోరాదా అంటే అప్లికేషన్ చేసుకోవచ్చు, కానీ అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవి మారకపోతే మీకు ఎంప్లాయ్ ఐడి రాదు, మీకు శాలరీ రాదు, కాబట్టి అప్పుడు ఖచ్చితంగా మారుస్తారు.